Ks prasad ఉన్నాడు. నిన్న మొన్నటి దాకా మనోడు విశ్లేషణ విధానం మామూలుగా లేదు. ఒక భయంకరంగా ఒక నోట్బుక్ ఒక పద్దుల పుస్తకం మీద రాసి వచ్చి కాసేపు మునుబాబు అంటాడు, మునుబాబుతో పాటు నేను కూడా సర్వే చేశాను అన్నాడు. తెలుగుదేశం పార్టీకి అసలు గెలిచే అవకాశాలు లేవన్నాడు. జగన్మోహన్ రెడ్డి భారీ మెజారిటీ అన్నాడు. డిస్ప్లేలు చూపించాడు, స్క్రీన్ మీద వేసాడు. సాక్షిలో కూర్చొని ఒక పక్క సాక్షిలో, ఒక పక్కన ఐ డ్రీమ్లో, ఒక పక్కన ఏహాలో, ఒక పక్కన వైఎన్ఆర్ తోటి ఎక్కడ కనబడితే అక్కడ ఊదర కొట్టుకుంటా వెళ్ళాడు. నిన్న సాక్షి డిబేట్లో కూర్చొని నా అంచనాలు తప్పైనండి, అసలు ఎందులో రైట్ అని చెప్పు నీ అంచనా? నువ్వు చేసిన విశ్లేషణ కానీ నువ్వు చెప్పిన ప్రెడిక్షన్ కానీ ఎందులో రైట్ అయింది? ఇదిగో పలానా దాంట్లో రైట్ అయిందా, ఇది నేను కరెక్ట్గా చెప్పగలిగాను, ఇది నేను కరెక్ట్గా చెప్పాను అని చెప్పి ఒకటి చూపించు. తెలంగాణ ఎన్నికల టైంలో ఏమన్నావు? అసలు ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చే అవకాశమే లేదు, మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిద్దాను అన్నావా లేదా? నాశనం, బీఆర్ఎస్ నాశనం అయిపోయింది, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు అక్కడ. ఇక్కడ అంతే కదా. అసలు నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే నీకు అన్నీ తెలిసిన వాళ్ళ మాట్లాడుతావు, నీకు ఏనా బొచ్చు తెలియదు. నేను చెప్పేది అది, అన్నీ నీకు తెలుసు అనుకుంటావు. ఇప్పుడు మన హైదరాబాద్లో కూర్చొని స్టూడియోలో కూర్చొని మాట్లాడేసి ఆ వచ్చిన వాట్సాప్లో వచ్చిన మెసేజ్ చదివేస్తే మనకు అన్నీ తెలిసిపోయినట్టు కాదు. అక్కడ గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంటుంది. నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను నీకు. Ks prasad చాలా ఓవర్గా మాట్లాడేసుకుంటున్నారు మీరంతా కూడా, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని చెప్పేసి నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని ఉద్దేశించి చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నావు నువ్వు. ప్రతి ఒక్కరిని ఆడిపోకుడి గాడు ఈడిపోకుడి గాడు అని చెప్పేసి అని మాట్లాడు మాకు, అది మంచి పద్ధతి కాదు మనకి. అంటే రాజకీయ విశ్లేషకుడు కదా బొక్కగా మళ్ళీ మళ్ళీ అలా అదొక పేరు మనకి. ఏమైంది ఇప్పుడు? తప్ప నువ్వు ఒప్పుకున్నావు కదా, నా ప్రెడిక్షన్ తప్పు అయింది, ఒక విశ్లేషకుడిగా నేను తప్పు చెప్పాను. మరి విశ్లేషకుడిగా నువ్వు చెప్పాల్సింది ఆ పార్టీ గెలుసుద్దానో ఇంకోటనో ఇంకోటనో కాదు, ప్రజలకు మేలు జరిగే అంశాలపైన చర్చ జరపాలా. అది ఏడలేం మనం, అది ఏడడం మనకు చేత కాదు. మనకు చేత ఏంటంటే తెలుగుదేశం పార్టీ పని ఏడవాలా. ఇప్పుడు కూడా అదే భజన. జనాలు అందరూ కూడా ఆ రకంగా ఆలోచించారు అంటే మరి ఏ రకంగా ఆలోచించేస్తారు అంటే నువ్వేమనుకుంటావు అంటే నిన్న ఆఖరికి సాక్షిలో కూడా ఎక్కువసేపు మాట్లాడిన వాళ్ళ కేఎస్ ప్రసాద్ని అర్థమైపోయింది, వీడు పెద్ద సొల్లుగాడురా, వాడికి ఏమి రాదు, వాడికి నాలుగు తెలుగు నాలుగు ఇంగ్లీష్ ముక్కలు తప్పితే వాడికి వచ్చి వచ్చింది ఏమీ లేదు, వాడి చేత మాట్లాడిపించడం కూడా దండగా అని చెప్పేసి అని సాక్షి యాంకర్ ఈశ్వర ఆపేసాడు మధ్యలో. చాలా చాలా ఆపేవాయి ఇంకా మాట్లాడుతూ మీరు నన్ను మధ్యలో ఆపేస్తున్నారు అంటాడు. అసలు పాయింట్కి పాయింట్కి సంబంధం ఉండదు. వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మనోడు చెప్పే సమాధానానికి సంబంధం లేనప్పుడు ఆపైపోతే ఏం చేస్తారు వాళ్ళు? ఇంక ఈ ప్రెడిక్షన్లో నీ విశ్లేషణ చెప్పమాకు, నీకు సిగ్గుంటే విశ్లేషణ చేయమాకు. చేసిన ప్రతి విశ్లేషణ తప్పు అయినప్పుడు, చెప్పిన ప్రతి మాట అబద్ధమైనప్పుడు నైతికంగా నీకు మాట్లాడే అర్హత ఉందా? నీకు మాట్లాడే రైట్స్ లేవు కదా, కోల్పోయావు కదా, ఆ అర్హత మనం కోల్పోయాం కదా. మరి ఇంకేం మాట్లాడతావు నువ్వు? నేను ప్రజాస్వామ్య పరిరక్షకుడిని, ప్రతి ఒక్కరికి పేరెట్టడమే.
ఇవాళ ఏమైంది, మనమే ఎరిపాపలు అయ్యాం అక్కడ. అయ్యామా? సోషల్ మీడియా మొత్తం నిన్నే ట్రోల్ చేస్తున్నారు చూడు ఒకసారి. ఆ పొద్దుల పుస్తకం మీద రాసుకొచ్చావు కదా మునుబాబు అని చెప్పేసి, మునుబాబు సర్వే అని చెప్పేసి అని, దాన్ని తీసుకొచ్చి వీడు ఒక విశ్లేషకుడు అంటారా, వీడు పొద్దుల పుస్తకం మీద రాసుకొచ్చాడు, దాన్ని ఏకంగా స్క్రీన్ మీద వేసేసాడు, వేసేసి గుడ్లెక్కలు చెప్పేస్తున్నాడు ఇక్కడ అని చెప్పేసి నేను తిడుతున్నారు అక్కడ సోషల్ మీడియాలో. అందుకే చెప్పాం, ఎందుకు నోరు చేరాలా, ఎందుకు ట్రోల్ అవ్వాలా, ఈ ఎందుకు వచ్చిన కర్మ నీకు ఇది, ప్రతిసారి ఇది ఎక్కడ దరిద్రం నీకు అని చెప్తే నువ్వు వినవు. ఇక మానే, ఇంక విశ్లేషణ పేరుతో మళ్ళీ ముందుకు వచ్చి మళ్ళీ పకుడి మాటలు మాట్లాడితే బాగోదు చూడు. నేను ఎవడో వ్యక్తిగతంగా అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పేసి మళ్ళీ ఏడుతున్నావు, నేను ఎవడేమండవు. ఏదన్నా ఉంటే పాయింట్ టు పాయింట్ మాట్లాడే ఉద్దేశం ఉంటుంది, మాట తీరు వేరే ఉండొచ్చేమో అంతే. నువ్వు చెప్పే విధానం వేరేగా ఉండొచ్చు, మేము చెప్పే విధానం వేరేగా ఉండొచ్చు అంతే. చెప్పే విధానాలు మాత్రమే వేరు. నువ్వు ఏదన్నా మాట్లాడావంటే అబ్బాయి తప్ప అబ్బాయి నీకు అంత వయసు వచ్చింది, నీకు ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నావు, పైగా నువ్వు విశ్లేషకుడు అంటున్నావు, ఆ విషయంపై నువ్వు చేయాల్సిన విశ్లేషణ అది కాదు, నువ్వు స్పందించాల్సిన తీరు అది కాదు, దాన్ని ఎలా మాట్లాడవచ్చు, ఎలా కూడా మాట్లాడవచ్చు, ఇలా చెప్తే ప్రజలకు అర్థమైన విధంగా ఉంటుందని చెప్పేసి అని చెప్పే ప్రయత్నమే. నీ పైన ఎవడు వ్యక్తిగతంగా దాడులు చేస్తావనో, నేను ఎరగదీస్తావనో ఏ తెలుగుదేశం కార్యకర్త అల్లా. ఇక నువ్వు గుడ్డలు దించేసుకో మాకు వచ్చి మళ్ళీ వాళ్ళని మళ్ళీ మొదలెడతావు నువ్వు. నన్ను తెలుగుదేశం కార్యకర్తలు అలా అన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు ఎలా అన్నారని చెప్పేసి అని ఈ ఏడుపులు ఏడమాకు మా దగ్గర. నేను ఎవడో ఏమో అనలేదు, నువ్వు అడిగిన దాన్ని నువ్వు చెప్పిన దానికే మేము కౌంటర్ ఇస్తున్నాం అక్కడ కదా. నిన్న మొన్నటి దాకా మనం విషయం చిమ్మేసాం కదా. సింపుల్ లాజిక్. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మన నోటుకు వచ్చిన విశ్లేషణ చేసేసి, నోటుకు వచ్చిన మాటలు మాట్లాడేసి, ప్రజలు మభ్య పెట్టేసి, పాప నీ మాటలు నమ్మి ఆ సాక్షి మాటలు నమ్మి ఎంతమంది బెట్టింగ్లు వేసుకుని ఎంతమంది కోల్పోయారు డబ్బులు కదా. రియాలిటీలోకి రండి, వాస్తవాలు తెలుసుకుంటే, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుంటే వేరే ఉంటుంది. నేను మొదటి నుంచి చెప్పేది అదే. నేను తెలుగుదేశానికి 120+ వస్తాయని చెప్పేసి ఇప్పుడు కాదు, ఎలక్షన్ అయిన తర్వాత చెప్పా. నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది వీడియో అది కదా. మరి నీ వయసులో సగం వయసు ఉంటుంది కదా మాకు, మరి మాకు తెలిసినందుకు నీకు తెలియకపోతే ఎలా? గ్రౌండ్ రియాలిటీ మాట, గ్రౌండ్ రియాలిటీ చూస్తే మనకు అర్థమైపోద్ది. మళ్ళీ ప్రజల మీద తోసేసే ప్రయత్నం చేయమాకండి. మోసపోయాడు, మోసం చేసారు, వైసీపీ సోషల్ మీడియా మొత్తం అదే ఏడుపు, నాన్న మోసం చేసాడు, మీ ఇంట్లో మంచి జరగలేదు అంటే ఎవరి డబ్బు ఎవరికి ఇచ్చేస్తాడు మంచి జరగడానికి? జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్మి ఇచ్చేసాడు అనుకో నిజంగాను, పోన్లేరా బాబు పాప మా నాన్నగారు సంపాదించిన ఆస్తులన్నీ కూడా అమ్మేసి అమ్మగలిగితే వచ్చిన డబ్బుతోటి ప్రజలకు సేవ చేశాడు అని చెప్పుకోవడానికి కాదు, అది కూడా కాదు, మా డబ్బే.
మరి మా డబ్బు మాకిత్తానికి కూడా మీ బిల్డప్ ఏంటని అడుగుతున్నాం మేము. కాబట్టి Ks ప్రసాద్ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడి నుంచి విశ్లేషణ చేసేటప్పుడు కొద్దిగా రియాలిటీకి దగ్గరగా ఉండేటట్టు, నమ్మే విధంగా, ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం చేయి. ఇది ఒక రిక్వెస్ట్. సగం ఇంగ్లీషు సగం తెలుగు వద్దు, అర్థం కాకుండా అర్థం కాని పదాలు వాడొద్దు. అసలు అర్థం కాని పదాలు అస్సలు వాడొద్దు. నువ్వు వాడిన పదానికి మీనింగ్ నీకే తెలియదు నాకు తెలిసి. తెలుగులో చెప్పు, క్లారిటీగా చెప్పు, వాడుక భాషలో చెప్పు. ఇక్కడ అంతా కూడా ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సీఎస్ చేసిన క్యాండిడేట్లు ఎవరో లేరు ఇక్కడ. మనం విశ్లేషణ చేసేటప్పుడు అర్థమయ్యే విధంగా వాడుక భాషలో చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అవి ఆ విశ్లేషణకి పిలిచే వాళ్ళు కూడా ఆ యాంకర్లు అయితే ఎవరైతే ఉన్నారో, మీరు ఏదైతే ఒక విషయం అడుగుతున్నారో, ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో దాని గురించి కూలంకషంగా మనోడు సమాధానం చెప్పి మనోడు విశ్లేషణ చేసేంత వరకు మీరు వదలమాకంట. ఏదో చెప్తున్నాడు కదా, ఏదో మాట్లాడుతున్నాడు కదా అంటే మీ దరిద్రంగా ఉంటుంది. ప్రతి ఒక్కడూ విశ్లేషకుడే. ఎన్టీపీకి అయితే సుతలేదో మొదలైతే తెలియదు వాళ్ళకి. ప్రతి ఒక్కడు విశ్లేషణ చేసేయడమే. రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక ప్రబంధనం. అమ్మ ఇలా ఏడొస్తారండి, ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు ఏమైందండి, నీ ఏడుపు తప్పితే ఏం కనబడట్లేదండి మాకు. అయినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ నిర్మోహమాటంగా వచ్చి డిబేట్లో కూర్చొని అలాగండి ఇలాగండి, అసలు సిగ్గు అనిపించట్లే నీకు అసలు కొంచెం కూడా? ఆయన నిన్న మొన్నటి దాకా ఎలా మాట్లాడారో మనం ఇవాళ సడన్గా ప్లేట్ మార్చేసి తప్పు అయిపోయింది, నా విశ్లేషణ తప్పైంది, నా ప్రిడిక్షన్ తప్పైంది. అబ్బే సిగ్గు అనేది అనిపించట్లా. మళ్ళీ మన బతుకులకి మళ్ళీ మళ్ళీ వచ్చేయడమే, మళ్ళీ విషయం కక్కాలి ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద మళ్ళీ పడి ఏడ్చేయడమే. ఇంకా ఇప్పుడు ఎక్కలేని విశ్లేషణ మనకు గుర్తుకొచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు అన్ని ప్రజా సమస్యలన్నీ ఇప్పుడు గుర్తుకొచ్చేస్తాయి మనకి. కంగారు పడమాకు, మాట్లాడదు కానీ ఏడబోతావు. సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది కదా, అప్పుడు చెప్దాం, సరేనా?